యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా నూతన ప్రార్థన మందిరం తరపున శుభములు తెలియపరుస్తున్నాము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. దేవుడు మనందరితో మాట్లాడి మన ఆత్మీయ జీవితాన్ని కట్టుకునేటట్టుగా ప్రభు వాక్యం ద్వారా మనకు సహాయం చేయునుగాక. వాక్యం అనేది మనకు ఎంతగానో ఊరటనిస్తుంది, ఆదరణిస్తుంది, బలాన్నిస్తుంది. అలాగే శ్రమలు వచ్చినా, కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా అలాంటి సమయాలలో ఓదార్పును కూడా ఇస్తూ ఉంటుంది, ఆదరణ మరింతగా చేకూరుస్తూ ఉంటుంది. కానీ ఈరోజు ఈ వాక్యాన్ని ఎంతోమంది నిర్లక్ష్యం చేస్తున్నారు, ఎంతోమంది అంగీకరించక ఏదో ఒక మూలకు పెట్టేస్తున్నాము. ఈ వాక్యము, ఈ బైబిల్ గ్రంథాన్ని ప్రతిరోజు కూడా చదవడం లేదా వినడం లేదా ధ్యానించడం వల్ల మనకు ఎంతగానో మనసుకు నెమ్మదిని, అలాగే ఎంతగానో గుండెకు ధైర్యాన్ని పొందుకుంటాము. ఈరోజు కూడా మరి పరిశుద్ధాత్మ దేవుడు తన మనసులో ఉన్నటువంటి మాటలను నా ద్వారా లేదా సేవకుల ద్వారా ఈ పూట బయలుపరుస్తున్న మాట ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయము పదమూడవ పదైదవ వచనం. ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయము పదైదవ వచనం. యెహోవా నీ యొద్ద నుండి సర్వ రోగములను తొలగించి నీవెరిగి ఉన్న ఐగుప్తులోని కఠినమైన క్షయ వ్యాధులన్నిటినీ నీకు దూరపరిచి నిన్ను ద్వేషించు వారి మీదికే వాటిని పంపించును. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు చదువుకున్నటువంటి ఈ వాక్య భాగము, యెహోవా నీ యొద్ద ఉన్నటువంటి సర్వరోగములు, నిజంగా మనిషి గనుక ఎన్నో రోగాలు, దేశానికి ఒక రోగం, ఊరికి ఒక రోగం, వ్యక్తికి ఒక రోగం, కుటుంబానికి ఒక రోగం, ఇలా చెప్పుకుంటూ పోతే ఈ భూప్రపంచం మీద ఎన్ని దేశాలు ఉన్నాయో, ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో, ఎన్ని ఊర్లు అయితే ఉన్నాయో, ప్రతి ఊర్లలో ప్రతి దేశాలలో కూడా ఏదో ఒక విచిత్రమైనటువంటి రోగము, ఆశ్చర్యకరమైనటువంటి వ్యాధులు ప్రతి క్షణం పుట్టుకొస్తూనే ఉన్నాయి, పుట్టుకొస్తూనే ఉన్నాయి. వాటి అన్నిటి నుండి ఈరోజు ప్రభు దూరపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. నీకొచ్చిన రోగాన్ని, నీకొచ్చిన మానసిక ఒత్తిడిని, నీకొచ్చిన మనోరోగాన్ని, మనోవ్యాధిని, మానసిక రోగాన్ని యేసు ప్రభు ఈరోజు తొలగించడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడు తొలగించబోతున్నాడు నీకు కలిగిన వ్యాధులన్నిటిని కూడా.
తొలగించి నీకు నెమ్మదినివ్వబోతున్నాడు. ఈరోజు సగటున హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్లో ఎంతో మంది రోగులు ఉన్నారు. కొంతమంది డబ్బు కలిగిన వారు ప్రైవేట్ హాస్పిటల్లో లక్షలు పోసి, వేలు పోసి, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకొని తమ ప్రాణాలను కాపాడుకోగలుగుతున్నారు. కొందరైతే ఎంత డబ్బు పెట్టినప్పటికీ, ఎంత పెద్ద పెద్ద హాస్పిటల్లో మంచి పేరు ప్రఖ్యాతి గాంచినటువంటి హాస్పిటల్లో చూపించుకున్నప్పటికీ కొందరి ప్రాణాలు మాత్రం హరించిపోతూ ఉన్నారు. అందుకనే సహోదరి సహోదరుడా, నీవు ఏ రోగముతో ఉన్నావో, నీవు ఏ వ్యాధితో ఉన్నావో, ఎలాంటి పరిస్థితులలో నువ్వు ఉన్నావో, ఎలాంటి స్థితిగతుల మధ్య ఏడుస్తూ కన్నీళ్లు పెట్టుకొని ఈ రోగం నాకెందుకు వచ్చింది, ఈ వ్యాధి నన్నెందుకు చుట్టుముట్టింది అని నువ్వు ఉన్న చోటనే ఏడుస్తూ దిగమింగుకుంటూ, ఎవరు నన్ను బాగు చేస్తారు, ఎవరు నన్ను స్వస్థతపరుస్తారు, ఎవరు నా జీవితంలో ఈ అద్భుతం చేస్తారు, ఏ దేవుడు ఉన్నాడు, ఏ మానవుడు ఉన్నాడని ఈరోజు చాలా మంది కూడా పక్క చూపులు లేదా పక్క సైడ్ చూస్తూ వారిపై వీరిపై ఆధారపడుతూ అలా జీవితాన్ని కొనసాగిస్తూ ఆ రోగముతో ఆ మరణపు ఛాయలలో అలమటిస్తూ ఏడుస్తూ గోజాడుతూ అలాగూ బతికేస్తున్నారు. అయితే అలా బ్రతుకుతున్నటువంటి వారికి, అలా రోగము చేత పీడింపబడుతున్న వారికి, వ్యాధుల చేత కన్నీళ్లు పెడితే ఏడుస్తున్న వారికి ఈ రా ఈ యొక్క ఉదయకాలమున దేవుడు నీకు శుభవార్త తెలియపరుస్తున్నాడు. ఏంటంటే నీ వద్ద ఉన్న సర్వ రోగములను దేవుడు తొలగించబోతున్నాడు, తీసివేయబోతున్నాడు. నీ వ్యాధిని తొలగించి నీకు సంపూర్ణమైన ఆరోగ్యాన్ని కలగజేయబోతున్నాడు. ఇంకొకటి ఏమంటున్నాడో తెలుసా? యెహోవా నీ యొద్ద ఉన్న సర్వరోగములను తొలగించి నీ వెరిగి ఉన్న ఐగుప్తులోని కఠినమైన క్షయ వ్యాధులన్నిటినీ నీకు దూరపరిచి. రెండో పాయింట్ ఏమంటున్నాడంటే, నీవు కఠినమైనటువంటి క్షయ లేదా చూడండి, పుట్టినటువంటి దేశంలో, పుట్టినటువంటి ప్రాంతంలో ఆ వాతావరణాన్ని బట్టి వారికి అలవాటు అవుతుంది. కానీ పక్క దేశాలకు వెళ్ళినప్పుడు, పక్క గ్రామాలకు, పక్క ఊర్లకు వెళ్ళినప్పుడు శరీరము ఆ వాతావరణాన్ని అనుకూలతను బట్టి వ్యాధులు వస్తూ ఉంటాయి. తాగే వాటర్కి అయితే జలుబు వచ్చేస్తుంది, జ్వరం వచ్చేస్తుంది, కడుపు నొప్పి పట్టేస్తుంది. ఇక్కడ వంటలు అక్కడ సరిపోవు, ఇక్కడ ఆహారము అక్కడ వేరేగా ఉంటుంది, అక్కడి ఆహారం ఇక్కడ వేరేగా ఉంటుంది. ఈ ఆహార తుల్యత వల్ల కూడా మనిషి అనారోగ్య పాలవుతున్నారు. ఈ వాటర్ చేంజ్ వల్ల కూడా మనిషి వ్యాధులు చుట్టుముట్టుతూ ఉన్నాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఐగుప్తులో ఉన్నటువంటి కఠినమైనటువంటి క్షయ లాంటి రోగాలనే దేవుడు తీసివేస్తే మరి నీ విషయంలో నువ్వు ఏ దేశంలో ఉన్నా, నీవు ఏ ఊరిలో ఉన్నా, నువ్వు ఏ గ్రామంలో సంచరిస్తున్నా, ఈరోజు ఇక్కడ ఉండి రేపు మరొక చోట ఉన్నా, ఎక్కడ ఏం చేసినా సరే నీకు ఏ రోగం అంటనివ్వక, ఏ వ్యాధులు అంటనివ్వక, కఠినమైన రోగమైనా, విడువని వ్యాధులైనా, బాధించే దుఃఖపెట్టే ఏదైనా సరే దేవుడు నీ నుండి దూరపరచబోతున్నాడు. అయితే నువ్వు చేయవలసిన పని ఏంటంటే దేవుని చెంతకు చేరి రావాలి, దేవుని పాదాల చెంతకు రావాలి, మొరపెట్టాలి, ప్రార్థించాలి. నీవు అలా చేయలేకపోతే నీకున్న వ్యాధులు ఎప్పటికీ బాగు కాలేవు, బాగు కాలేవు కాదు, కానీ నీవు అలాగే ఏడుస్తూ కృషిస్తూ నీ వల్ల నీ కుటుంబానికి కూడా ఎంతో భారము. అందుకే సహోదరి సహోదరుడా, నా మాట విని దేవుని చెంతకు చేరు. ఇప్పటికైనా ఈ దేవుడు నిన్ను బాగు చేయబోతున్నాడు. ఇప్పటికైనా ఈ యేసుక్రీస్తు ప్రభు నిన్ను స్వస్థతపరుస్తున్నాడు. ఇప్పటికీ దేవుని నువ్వు ఆశ్రయించి నిజమైనటువంటి మనసు పూర్వకంగా ఆయన ఎడల నువ్వు మొర్ర పెడితే ఆ దేవుడే నిన్ను బాగు చేసి మరలా ఒక కొత్త జీవితాన్ని ఇచ్చి మరలా తృణీకరించబడినటువంటి, అవమానించబడినటువంటి నీవున్న చోటనే దేవుడు తల ఎత్తుకొని తిరిగేటట్టుగా, బ్రతికేటట్టుగా నా ప్రభు నేను చేయబోతూ ఉన్నాడు. అంతటితోనే కాదు, ఇంకొక మాట కూడా అక్కడ రాయబడింది, నిన్ను ద్వేషించి వారి మీదకి వాటిని పంపించుచున్నాను. కదండి? అవునంటారా కాదంటారా? ఒక వ్యాధి ఒక వ్యక్తిని చుట్టుముట్టినప్పుడు ఎన్నో హాస్పిటల్ తిరిగి బాగు కాలేక అలాగే అలమటిస్తూ దుఃఖిస్తూ ఏడుస్తూ ఉన్నప్పుడు సొంత బంధువులే బంధువులే ఆ వ్యక్తిపై విరుచుకు పడుతూ ఉంటారు. చావనన్న చావకూడదా? ఎందుకు బ్రతుకున్నావు? ఎందుకు మాకు ఇంత నరకాన్ని చూపిస్తున్నావు? ఎందుకు మమ్మల్ని ఇంత ఏడిపిస్తున్నావు అని ఆ రోగంతో ఉన్నటువంటి వ్యక్తిని సూటిపోటి మాటలతో గుచ్చి ఎలా మాటలతో గాయపరుస్తామంటే కఠినమైనటువంటి వారి మీద మనం అవమానపరుస్తుంటాం. అందుకే సహోదరి సహోదరుడా, నిన్ను ద్వేషించే వారి మీదకి ఆ రోగాన్ని పంపించబోతూ ఉన్నాడు. అయితే మన ఆశ అది కాదు, మన మన కోరిక అది కాదు. మన కోరిక ఏంటి? మనం బాగుపడడం, ఇతరులు బాగుపడడం. అందుకే సహోదరి సహోదరుడా, ప్రభు ఈరోజు నీకు ఒక శుభవార్త తెలియపరచాడు. నువ్వున్న రోగము, నువ్వుకున్న వ్యాధి, నీకున్న కఠినమైన క్షయ, నువ్వు నిన్ను ద్వేషించి అసహించుకున్న వారందరినీ కూడా ప్రభు నీకు దూరపరచబోతున్నాడు. నిన్ను బాగు చేయబోతున్నాడు, నిన్ను ముట్టి స్వస్థతపరుస్తున్నాడు. విశ్వసించిన వారందరి జీవితాలలో ఇప్పుడే ఈ ఈ ఈ ఈ సమయమునే దేవుడు నిన్ను బాగు చేయబోతున్నాడు. మీ నోట ఊరు ఊరా అంతటా సాక్ష్యము మీరు చెప్పబోతూ ఉన్నారు. నమ్మండి, విశ్వసించండి, దేవుని కార్యాలు మనసారా పొందుకొని దేవునికి కృతజ్ఞత కలిగి జీవించండి. దేవుడు ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్. తలలోంచినట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, నీకు స్తోత్రం నా తండ్రి. చెప్పబడినటువంటి ఇవ్వబడినటువంటి ఈ వాక్య భాగాన్ని నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నిజమే, ఈరోజు ఎంతో మంది క్షయ వ్యాధులతో, రోగ బంధకాలతో, వ్యాధులతో అలమటిస్తూ, గోజాడుతూ, ఏడుస్తూ కన్నీళ్లు పెట్టుకుంటున్న అనేకులు ఉన్నారు. వాళ్ళందరినీ నువ్వు బాగు చేస్తావని ఈ వాక్యం ద్వారా వారికి తెలియపరిచాను. అయ్యా, ఎందరైతే ఈ వాక్యాన్ని చూస్తున్నారో వారందరూ వారికి బలహీనమైనటువంటి రోగముల నుండి విడుదల పొందుకుందురుగాక, వారు స్వస్థత పొందుతురుగాక, పడిపోయిన స్థితిని బాగు చేసి దేవుడు తలెత్తుకొని తిరిగేటట్టుగా ప్రభు మరలా మిమ్మల్ని చెయ్యునుగాక. మిమ్మల్ని ద్వేషించి అసహించుకున్న వారిని కూడా ప్రభు దేవుడు క్షమించునుగాక. దేవా, మరొక్కసారి ఈ ఈ వీడియోను అనేకులు చూసేటట్టుగా, అనేకులు షేర్ చేసేటట్టుగా, మరెందరో బలపడేటట్టుగా మీరు సహాయము చేయమని కోరుకుంటూ, ఆశించింది దేవా నువ్వు చేస్తావని నేను నమ్ముతూ మరొక్కసారి అందరినీ బాగు చేసి వారి రోగాలను తీసివేయమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. మరొక్కసారి దేవుడు మీ రోగ బంధకాలను, వ్యాధులను, దుఃఖమును, మిమ్మల్ని అసహించుకొని, ద్వేషించి అసూయపడే వారిని అందరినీ దూరపరిచి మీ ప్రాణములకు ఆరోగ్యాన్ని, మీ మనసుకు నెమ్మదిని దేవుడు అనుగ్రహించునుగాక. ఆమెన్, ఆమెన్.